మీ ఇంట్లో కూడా అత్తలు కోడళ్ళు గొడవలు పడుతున్నారా వంటల కాడ? మీ కోడళ్ళకు వంటలు రావని చింతించుతున్నారా? ఈ వీడియో చూసి ఆనందించండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయాలి ఏమో, నాకేం అర్థమైతలేదు. ఎంత మంచిగా ఉందాం అనుకున్నా మా అత్త ఎప్పుడు ఏదోటి కసిరించుకుని మాట్లాడుతూ ఉంటది. ఏందో.
ఏమే గీత, ఎక్కడ తెచ్చినవే? అన్నం పెడతారా? చీచి, దీని అనవసరంగా చేసుకున్నాం, ఒక్క పని కూడా చక్కగా చేయదు. మంచి మంచి సమాధానాలు వచ్చినాయి నా కొడుకి, పోయి పోయి దీన్ని చేసుకున్నాం.
ఆ వస్తున్నాను, ఉండండి అత్తయ్య. ఇదిగోండి అత్తయ్య, తీసుకోండి.
చిచ్చి, ఏం కూర ఇది?
అదా పప్పు అత్తయ్య.
ఇది పప్పు అని మాకు తెలుసు కానీ ఇది మనుషులు తింటారా?
ఆ మనుషులు తింటారనే ఇలా చేశాను అత్తయ్య. అదే కుక్కలకైతే వేరేలా చేసేదాన్ని.
ఆ నీ మొహంలాగానే ఉంది సేమ్.
ఆ నా మొహంలానా? అంటే కూర అంత బాగుంది అత్తయ్య. ఆ నేను చాలా అందంగా ఉంటాను కదా అత్తయ్య, అందుకే కూర కూడా అంత బాగుంది.
చిచ్చి, దీనికి ఎట్లా చెప్పాలో ఏమో, నాకు అర్థం కావటం లేదు. మాటలతో చెప్తుంటే దీనికి అర్థం కావటం లేదేమో.
అయితే పాట రూపంలోనే చెప్పత్తయ్య.
సరేనే అయితే పాడతా ఈను. నిన్ను చూడక ముందు తెలియదులే నీకు వంటలు రావు అని, నువ్వు చేసిన వంటలు ఎప్పటికీ ఇక మనుషులు తినరు అని, గతి లేక చేసుకున్నానే గయ్యాలి కోడాలా, తినలేక సస్తున్నామే నీ వంట ఇల్లాల, నీ చేతగాని వంట మాలోన కడుపు మంట, నిన్నెందుకిచ్చినాడే వాణ్ణి కాలు కడిగి మీ నాన్న.
ఆ ఏంటత్తయ్య అంత చండాలంగా వండుతానా నేను వంట?
ఇంకా ప్రత్యేకంగా చెప్పాలానే పాట పాడి చెప్పినా కూడా నీకు ఇంకా అర్థం కావట్లేదు.
అక్కయ్య కొంచెం కూర ఫ్రిడ్జ్లో పెట్టవా, సాయంత్రం వచ్చి తీసుకుంటాను.
మీ ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉంది కదే, మా ఇంట్లో ఎందుకు పెట్టమంటున్నావు?
ఓ అదా, మా ఆయన నేను వండిన కూర తినడక్క, అదే పక్కింటో వేసి ఇచ్చారంటే ఓ ముసుకుంటూ తింటాడు. అందుకే మా ఆయన ఇంటికి రాగానే మీ ఇంటికి వచ్చి మా కూర తీసుకెళ్తా, సరేనా?
సరే సరే, తీసుకెళ్ళు.
సరే.
దాని వంటలు అట్లుంటాయే మరి. మన చికెన్ వండుతుందో అని కేజీ చికెన్ తెప్పిస్తే మాడి మసిబొగ్గులు చేసిందేమన్నా. అవతల వారం మటన్ తెప్పించింది నా కొడుకు, మొత్తం మసాలా వేసి మార్చి ఆడబెట్టింది. ఏం చేయాలి దీంతోటిగా, సావలేక బతకలేక ఇట్లుంటున్నాం.
ఏంటత్తయ్య నేను ఎంత మంచిగుండున్నా అలా వంకలు పెడుతున్నా?
నిన్ను వంటగదులకి ఎన్నిసార్లు రావద్దని చెప్పినా గానీ వస్తావు నువ్వు. కూరగాయలు తెచ్చి ఆడబెట్టి కాళ్ళు కడుక్కోవటానికి పోతే చాలు, యానించి చూస్తుంది ఈ దెబ్బరెట్టు మొహంది. చూసి ఎమ్మటే కూరగాయలు కోసి వండుతూనే ఉంటది. చీచి, అసలు ప్రశాంతంగా తిందామన్నా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మొన్న తోటకూర చారు చేసింది, ఒకటే దొడ్డికి పెడుతుంది, నీళ్లు నీళ్ళు ఎరగబెడుతుంది. బాత్రూంలో పోయి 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 అంత నీరసం ఎత్తుంది.
వండమంటావు, వండితే వంకలు పెడతావు, వండకపోతే నీ దోస్తుల దగ్గర పోయి నా కోడలు వంటే చేయదని చెప్తావు, నా కోడలు వంటే చేయదు తిని కూర్చుంటదని చెప్తావు. అందుకే మీరు తినండి తినకపోండి, నేనైతే వండుతున్నా.
ఓ నేను ఇట్లా అందరికి చెప్తున్నాని పగబట్టి వండుతున్నావా ఇప్పుడు? ఇప్పటి నుంచి నేను ఎవ్వరికి చెప్పను గాని నువ్వు వంట గదులకు మాత్రం రాకే, నీకు దండం పెడతా.
ఆ వంటగదిలోకి రాకపోతే నాకు వంట ఎట్లా వస్తుంది అత్తయ్య? నేను నేర్చుకోవద్దాయిగా, రేపు నేను మంచి వంటకి ప్రిపేర్ అయినా.
నువ్వా తల్లి ఏ వంటకి ప్రిపేర్ అయినావు?
అది అత్తయ్య, మన చెట్టుకి చాలా గులాబీ పూలు పూసినాయి కదా అత్తయ్య, వాటితో గులాబ్ జామున్ చేద్దామని నా బుర్రకి ఆలోచన వచ్చింది అత్తయ్య. అదే అత్తయ్య రేపు చేయాల్సిన వంట, దానికే నేను ప్రిపేర్ అయ్యాను.
వామ్మో వామ్మో, గులాబీ పూలతో గులాబీ జామా?
అవునత్తయ్య, ఇందాక అన్నం తిన్నారా? కూరలో కొంచెం పంచదార ఎక్కువైందా తక్కువైందా?
ఏందే పంచదార వేసినావా కూరలా? ఇంకా నయ్యం నేను ఆ కూర వేసుకోలేదు. నేను ఇంకోసారి నీకు వంట రాదని నేను ఎవ్వరికి చెప్పిన, కానీ నువ్వు వంట గదులకు మాత్రం రాకే.
ఆ అలారా దారికి. లేకపోతే నాకు వంట రాదని ఊరంతా డప్పేసి చెప్తుంది. ఇప్పుడు ఆ నోటి నుంచే నువ్వు వంట చేయకు బాబో అని చెప్పించాను, చాలు నాకు హ్యాపీగా ఉంది. ఎవరైనా నన్ను వంట చేయట్లేదా అని అడిగితే నేనే చెప్తాను, మా అత్తయ్య నన్ను వంట చేయొద్దని.
అవునాంటీ, నీ కోడలి నువ్వు కసిరించుకోవడంలో తప్పే లేదు. గులాబీలతో గులాబ్ జాములంట, పాపం ఎట్లా భరిస్తున్నావో ఏమో.
గాలికి పోయే కంపెనీ మెడకు తగిలించుకున్నట్టుంది నా పని.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.